నమస్కారం, నేను మీ జాహ్నవి. మనతో ఉన్నారు Mukkamala పీఠాధిపతి Sridhar Swamyji. మాట్లాడేద్దాం. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, అమావాస్య. మరి ఈ అమావాస్య అనగానే చాలా స్పెషల్ డే అంటారు. అమావాస్య అనగానే భయపడతారు కొందరు. సో అమావాస్య అనగానే ఆడపిల్ల పుట్టింది మంచిది అంటారు మరికొందరు. ఇలా రకరకాలుగా ఉంటుంది కదా. అంటే ఒక్కొక్క అమావాస్యకి ఒక్కొక్క విశిష్టత ఉంటుంది.
అవునమ్మా,
మీరు ఇంతకు ముందు చెప్పినట్టుగా ఏకాదశులకి ఎలాగైతే ఉంటాయో పేర్లు, అమావాస్యకి కూడా అంత విశిష్టత ఉంటుంది కదా.
ఉంటుందమ్మా. ఇక్కడ ఏమిటంటేనమ్మా, అమావాస్యలకు ప్రత్యేకమైన పేర్లు ఏం లేవు. అంటే ఆషాఢ అమావాస్య, శ్రావణ అమావాస్య అట్లానే పిలుస్తాము. అయితే ఏంటంటే ప్రతి నెలలోనూ కూడా ఐదు రకాలైన మహాపర్వదినాలు వస్తాయి. పంచమహాపర్వదినాలు అంటారు. అందులో ఒకటి ఏమిటి? పౌర్ణమి, రెండు అమావాస్య, కృష్ణపక్షంలో వచ్చే అష్టమి, కృష్ణపక్షంలో వచ్చేటువంటి చతుర్దశి. ప్రతి నెల రవి రాశి మారుతూ ఉంటాడు, రవి సంక్రమణము అంటారు. ఈ ఐదు పంచమహాపర్వదినాలు. అలాగే అమావాస్యని మహాపర్వదినంగా మనం చూడాలి. అలాగే అమావాస్య అనేసరికి ఏంటంటే పితృదేవతలకు తర్పణాలు వదులుతూ ఉంటారు. అది స్మార్తం ప్రకారంగా పితృదేవతలకు సంబంధించినటువంటి తిథిగా మనం చెప్పుకుంటాం. ఒకటి, అది రెండు అనమాట అమావాస్యకు సంబంధించి. అలాగే అమావాస్య పౌర్ణమి సంధి కాలాలు. బ్రహ్మదేవుడు ఈ చరాచర జగత్తుని సృష్టిస్తూ ఎనభై నాలుగు లక్షల జీవరాశులు కూడా సృష్టించి దేవతలకి రాక్షసులకి సమయాసమయాలు నిర్దేశించాడు. పగటి కాలమంతా పురుష దేవతారాధన, రాత్రి కాలమంతా స్త్రీ దేవతారాధన. పౌర్ణమి ముందు స్త్రీ దేవతారాధన, అమావాస్య ముందు పురుష దేవతారాధన చేయాలి. అప్పుడు రాక్షసులు, స్వామి మరి వాళ్ళకి నిర్ణయించావు, మరి మమ్మల్ని ఎప్పుడు విహరించమంటావని ప్రశ్నిస్తారు. నాయన మీకు సంధి కాలాల్లో విహరించేటువంటి అవకాశం ఇస్తున్నాను అన్నాడు. ప్రతిరోజు కూడా ఆరు సంధికాలాలు వస్తాయి. తెల్లవారుజాము నాలుగు, ఉదయం ఆరు, మధ్యాహ్నం పన్నెండు, సాయంత్రం ఆరు, రాత్రి తొమ్మిది, అర్ధరాత్రి పన్నెండు. ఇవి షట్ సంధులు. అలాగే వార సంధి, అలాగే పక్ష సంధి, అలాగే మాస సంధి, అలాగే ఆయన సంధి, అలాగే సంవత్సర సంధి. ఈ సమయాల్లో ఈ దుష్ట శక్తులన్నీ కూడా విహరిస్తాయి. ఇవన్నీ సంచరించే సమయం. ఆ సమయంలోనే క్షుద్ర విద్యోపాసకులంతా కూడా ఈ క్షుద్ర విద్యల్ని ఉపాసించడము, ప్రయోగించడం కూడా చేస్తారు. అందుచేత అమావాస్యను చూసి భయపడతారు. అలాగే పరమేశ్వరుడికి ఇష్టమైన తిథి అమావాస్య.
అంచేత అమావాస్య నాడు రుద్రాభిషేకం చేస్తే అద్భుతమైన ఫలితాలు సాధించవచ్చు. అలాగే అమావాస్య ఆదివారం, అలాగే అమావాస్య సోమవారం, ఆదివారం అమావాస్య వచ్చినాయి అనుకోండి, అలాగే ఆ సోమవారం అమావాస్య వస్తే సోమావతి అమావాస్య అంటారు, ఆదివారం అమావాస్య అని చెప్పి చెప్తాము. ఈ రెండు కూడా మహాశివరాత్రితో సమానం. ఆ సమయంలో సోమావతి అమావాస్య నాడు మనము ఈ యొక్క వైదిక కర్మానుష్ఠానం చేసేవాళ్ళము, విశేషంగా శివుని ఆరాధన చేస్తాము. అలాగే క్షుద్ర విద్యోపాసకులు కూడా ఉపాసిస్తారు. ఇక్కడ సంధికాలాల్లో మనం సంధ్యావందనం చేస్తాం. ఈ సంధ్యావందనం చేసిన శక్తి ఏదైతే ఉందో అసుర శక్తిని అణిచేస్తుంది. వాళ్ళు అసుర ఉపాసన చేస్తారు, మనం సంధ్యోపాసన చేస్తాం. తద్వారా అణచబడుతుంది ఆ శక్తి అంతా కూడా. ఇట్లాగే ఈ సంధికాలాల్లో విశేషమైన రీతిలో ఆరాధనలు చేయాలి. అమావాస్య ఆదివారం, అమావాస్య సోమవారం, అమావాస్య కదా అని చెప్పేసి ఇలాగా మనం కూర్చోకూడదు. అమావాస్య నాడు మరింత విశేషంగా ఆరాధన చేయాలి. ఎందుకంటే క్షుద్ర ప్రయోగాలన్నీ కూడా వచ్చి మన మీద పడతాయి కనుక. ప్రత్యేకంగా అమావాస్య నాడు శత్రు సంహారం చేసేటువంటి అమ్మవారిని ఉపాసించాలి. మహాప్రత్యంగిర, ఈ మహాదేవి మంత్ర యంత్ర తంత్ర భక్షిణి. యంత్ర మంత్ర ప్రయోగం కావచ్చు, యంత్ర ప్రయోగం కావచ్చు, తంత్ర ప్రయోగం కావచ్చు, శాప ప్రయోగాలు కావచ్చు, ఇంకా ఏ ప్రయోగాలైనా సరే ప్రయోగిస్తే ఆ ప్రయోగాలను నవిలేస్తుంది ఈవిడ. అంచేత ప్రత్యంగిరాదేవికి సంబంధించినటువంటి మంత్రజపానుష్ఠానం, ప్రత్యంగిరాదేవికి సంబంధించినటువంటి పూజ, ప్రత్యంగిరాదేవికి సంబంధించిన హోమం చేసుకున్నట్లయితే ఈ యొక్క దుష్టశక్తుల ప్రభావం అనేటువంటిది ఉండదు. అంచేత ప్రత్యేకంగా మనము ఈ యొక్క అమావాస్య తిథిని మనం సద్ సద్వినియోగం చేసుకోవాలి. అలాగే ఈ అమావాస్య అనేక అనేకమైన ఉపాసనలు తీసుకోవడానికి, ఉపాసించడానికి కూడా అద్భుతమైన సమయంగా కూడా మనం చెప్పుకుంటాం. శివ సంబంధమైన మహామంత్రాలు కొన్ని వందలు ఉన్నాయి. ఆ మహామంత్రాలని కూడా చక్కగా ఉపదేశం తీసుకుని ఉపాసన చేయొచ్చు. అలాగే అమ్మవారికి సంబంధించినటువంటి ప్రత్యంగిర అంటే రక్షణ దేవతలకు సంబంధించినటువంటి మహామంత్రాలు ఎన్నో ఉన్నాయి. అవన్నీ కూడా ఆ రోజు ఉపదేశం తీసుకుని ఉపాసన చేయొచ్చు. అంచేత ఏంటంటే రక్షించేటువంటిది అమావాస్య. అలాగే లక్ష్మీదేవి అవతారం కూడా అమావాస్య నాడు జరిగింది. ఎందుకంటే మార్గశిర అమావాస్య దశ మహావిద్యలలో కమలాత్మికాదేవి అవతరించినటువంటి అద్భుతమైన పర్వదినం. అంచేత అమావాస్యను లక్ష్మీదేవి యొక్క జన్మతిథిగా మనం విశేషంగా ఆరాధన. ఐశ్వర్యాన్ని కోరుకునే వాళ్ళు కూడా లక్ష్మీదేవిని ఆ యొక్క అమావాస్య నాడు విశేషంగా ఆరాధన చేయాలి అని చెప్పి చెప్పబడుతుంది.
అయితే గురువుగారు, ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నా ఏదన్నా వీళ్ళు చెప్తూ ఉంటారు కదా, సాధారణంగా కొంచెం శాస్త్రం తెలిసిన వాళ్ళు వాళ్ళు ఈరోజు అమావాస్యరా బయటకు వెళ్ళకండి ఈ టైంలో మంచిది కాదు అంటూ ఉంటారు. ఎందుకు మంచిది కాదు?
అవునమ్మా, అమావాస్య ఈ సంధి కదా, మాస సంధి.
సైన్స్
అమావాస్య నాడు క్షుద్ర విద్యోపాసలు విశేష రీతిలో క్షుద్ర విద్యోపాసనలు చేస్తారు.
చేస్తారు ఇప్పటికి కూడా. ఇప్పుడు అవన్నీ ట్రాష్ అని కొట్టుపడేస్తున్నారు.
ఏమీ కాదు తల్లి, ఇవన్నీ కూడా మనకి మీడియాకు దొరకనివి చాలా ఉన్నాయి. ఇప్పుడు అందరూ కూడా మీడియాకు దొరికేటట్టు చేస్తారా? క్షుద్ర విద్యోపాసనలు చాలా విపరీతంగా చేసేవాళ్ళు ఉన్నారు. ఈ మధ్యకాలంలో క్షుద్ర విద్యోపాసకులకి ఆదరణ కూడా పెరిగిపోయింది. మామూలు పూజల కంటే ఆ పూజలు ఎక్కువ చేస్తున్నారు సులభోపాయం అని. నాకు బాధ కలుగుతుంది అక్కడే. చాలా భయంకరమైన క్షుద్ర విద్యోపాసకులు ఉన్నారు. నేను కొన్ని కొన్ని ప్రాంతాలు చూశాను తల్లి. ఆ ప్రాంతంలో పాపం పద పద్నాలుగు నుంచి పద్దెనిమిది సంవత్సరాలు వయసు కలిగిన పిల్లలు ఎడమకాలు కుడి చెయ్యి పడిపోయి ఉంటారు, ఎడమ చెయ్యి కుడికాలు పడిపోయి ఉంటారు, రెండు కాళ్ళు పడిపోయి ఉంటారు, రెండు చేతులు పడిపోయి ఉంటారు. మెడ ఒకటే పనిచేస్తుంది, బాడీ పనిచేయదు. అట్లా వాళ్ళని ప్రత్యక్షంగా నేను చాలామందిని చూశాను. అలాగే కొన్ని గ్రామాలు గ్రామాలు ఊరికి అకారణంగా చనిపోతుంటారు. ఆ క్షుద్ర విద్యా ప్రయోగాలు చేసేటువంటి వాళ్ళు ఏంటంటే వాళ్ళు రకరకాలైనటువంటి సాధనలు ఉంటాయన్నమాట. చూడండి, L K G, U K G, first, second అట్లా ఎలాగైతే ఉన్నాయో ఇందులో కూడా వీళ్ళు సాధించారా లేదా అనేటువంటి దానికి సంబంధించి పెద్ద సబ్జెక్ట్ ఉంటుంది. ఈ విషయంలో సక్సెస్ అయితే నెక్స్ట్ స్టెప్, ఈ విషయంలో సక్సెస్ అయితే ఆ పై స్టెప్, అట్లా ఉంటాయి అన్నమాట వాళ్ళకి. ఆ విధంగా ఏంటంటే ఎన్నో రకాలుగా హింసించడం అనేది జరుగుతుంది అమావాస్య నాడు. అంచేత మన మీద కక్ష లేకపోయినా వాళ్ళు చేసినటువంటి సాధన ఫలిస్తుందో లేదో అని చెప్పి మన మీద టెస్ట్ చేసుకోవచ్చు.
అబ్బో
మన శత్రువులే మన మీద ప్రయోగించక్కర్లేదు.
లేదు. సో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం.
చాలా జాగ్రత్తగా ఉండాలి తల్లి. అంచేతే మనం బయటికి వెళ్ళి వస్తే కాళ్ళు కడుక్కొని రావడం, అమావాస్య నాడు బయటికి వెళ్ళకపోవడం, తల తలంటుకుని నెత్తిని నూనె రాసుకుని బయటకు వెళ్ళకపోవడం, ఇలాంటివన్నీ పెద్దవాళ్ళు చెప్పేవన్నీ కూడా అక్షర సత్యాలు.
కానీ పెద్దవాళ్ళ మాటల్ని మనం మీరు చాదస్తంగా మాట్లాడుతున్నారని కొట్టి పడేస్తున్నాం, అట్లానే స్పాయిల్ అయిపోతుంది.
లేదమ్మా, వాళ్ళు అనుభవజ్ఞులైన వాళ్ళ యొక్క అనుభవాలు అవన్నీ కూడా పెద్దల యొక్క అనుభవాలు, వాళ్ళు ప్రత్యక్షంగా చూశారు వాళ్ళంతా, అంచేతే మనకి చెప్తున్నారు.
అవును, పెద్దవాళ్ళు చెప్పేవి పెద్దవాళ్ళు చెప్పేవి మీలాంటి గురువులు చెప్పేవి ఖచ్చితంగా పాటిస్తే బాగుంటుంది.
తప్పకుండా వినాల్సిందేనమ్మా. అవునమ్మా,
చాలా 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 చక్కటి విషయ పరిజ్ఞానాన్ని మా అందరికీ అందించారు గురుగారు. Thank you so much. నమస్కారం.
శ్రీమాత్రే.
సో చూసారు కదండి, మరి అమావాస్య, అందులో ఇప్పుడు వచ్చే సోమ అమావాస్య అంట, చాలా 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 విశిష్టమైన రోజు, శివరాత్రితో సమానం అంట. మహాశివరాత్రికి ఎంత విశిష్టత ఉంటుందో ఈ అమావాస్యకి అంతటి విశిష్టత ఉంది అని చెప్తున్నారు గురువు గారు. మరి ఆ రోజున మనం ఆచరించవలసిన విధి విధానాలు చెప్తూనే ఎంతో చక్కటి విషయ పరిజ్ఞానాన్ని మనందరికీ అందించారు కదా గురువు గారు. సో డెఫినెట్గా ఫాలో అవ్వండి. మీకు ఏమన్నా ధనానికి సంబంధించి ఏమైనా మంచిగా అవ్వాలి, జీవితంలో ఉన్నత స్థితికి వెళ్ళాలంటే ఆ రోజు గురువు గారు చెప్పినట్టుగా చిన్న పరిహారాన్ని కూడా చేసుకోండి. మరో చక్కటి కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. నమస్కారం.